హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Andhra kodal pilla. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇది మా పండగ రోజు వీడియో అనమాట. మేము పండగకి ఊరైతే వచ్చామండి. ఊర్లో అయితే పండగ చేసుకుంటున్నాము. ఇది ఫస్ట్ టైం చూ చూడడం అనమాట పండగ. మేము పెళ్ళైన నుంచి ఇంతవరకు చూడలేదు. ఏమేమి వండుతారు, ఎలా చేస్తారు ఏం తెలియదు అనమాట. ఇదే ఫస్ట్ టైము మొత్తం చూస్తున్నాను. నేను తెలుసుకోవాలి కదండి. నేను వచ్చిన అయితే మా అత్తయ్య అయితే వంట అయితే స్టార్ట్ చేసింది. గ్యాస్ పైన ఒక పక్క చారు, ఒక పక్క కూర అయితే పెట్టింది అనమాట. పక్కన అయితే కందులన్నీ నానబెట్టింది. ఇదే జావ అయితే ఆల్రెడీ చేసింది అనమాట. ఇక్కడ కూరగాయలన్నీ నేను కోసినాను అనమాట. ఏమేమి ఉంటాయో చాలా రకాలు ఉన్నాయండి. సాంబార్లోకి, కూరలోకి అన్ని రకాలు వేస్తారనమాట. కాలీఫ్లవరు, వంకాయ, గుమ్మడికాయ, చిక్కుడుకాయ, చాలా రకాలు ఉన్నాయన్నమాట. కొన్ని చారుకి, కొన్ని కూరకైతే కోసాను. కూరకైతే గుమ్మడికాయ, ఇంకా దోలుకంద ఇవన్నీ ఉంటాయి కండి, అవన్నీ వేస్తారు. ఇంకా ఉల్లిగడ్డలు కూడా వేసాను అనమాట. చాలా రకాలు ఉన్నాయి. సొద్దుంప ఇవన్నీ వేసాను. నా పెళ్ళైన తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట ఇవన్నీ చూస్తున్నాను. ఇలా సాంబార్కి కూరకి సపరేట్ సపరేట్ గిన్నెలో పెట్టాను అనమాట. మా అత్త అయితే ఇది నూరుకొని రమ్మందనమాట. ఇలా కూరలోకి వేస్తుంది అనుకుంటా. ఇక్కడైతే సన్ని పైన అయితే నూరుతున్నాను. ఇలా సన్ని అయితే మంచిగా కడుక్కున్నాను అనమాట. కడుక్కొని ఇవన్నీ వేసి దంచాను అనమాట. దంచేసి నూరేసాను. తర్వాత మా అత్తయ్య పసుపు కొమ్మ కూడా ఇచ్చిందనమాట. అవి కూడా నూరుకొని రమ్మన్నది. ఇవి అయిన తర్వాత అవి కూడా నూరాను అనమాట. వీడియో అయితే తీయలేకపోయాను. నేను ఒకదాన్ని చేసుకుంటూ వీడియో తీయలేకపోతున్నానండి. అలా కొంచెం కొంచెం మీకు చూపించడానికి చేస్తున్నాను అనమాట. ఈలోపు మా అత్తయ్య అయితే పప్పు అయితే వండేసింది. ఇంకో పక్క అయితే కూర అయితే ఉడికిపోయిందండి. కూర కూడా అయిపోయింది ఆల్మోస్ట్. నేనైతే ఇవేం చూడలేదనమాట. వేరే వేరే పనులు చేస్తున్నాను. మా అత్తయ్య వంట పని అయితే చేస్తుంది. ఇంకో పక్క అయితే చారు కూడా అయిపోయింది అనమాట. చారు కూడా అన్ని అన్ని వంటలు అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టేని. ఇక్కడ పూజ దగ్గర అయితే మొత్తం క్లీన్ చేసుకొని పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. మా అత్తయ్య అయితే ఇక్కడ అన్ని పెడుతుంది. మా పిల్లలు అయితే ఇంక పడుకొని లేగలేదనమాట. మార్నింగ్ పిల్లల్ని అయితే లేపుతున్నాను అనమాట. ఇక్కడ పూజకి అన్ని రెడీ చేసుకోవాలి కదా. ఈ మంచం అయితే తీసేయాలన్నమాట. ఇక్కడ ప్లేస్ సరిపడదు. మంచం అయితే తీసుకొని ఇలా రెడీ చేస్తున్నాము. ఇదే మా దేవుడు చేసుకునే ప్లేస్ అనమాట. మా అత్తయ్య అయితే కింద అన్ని రెడీ చేస్తుంది. ఇక్కడైతే ఇలా ముగ్గేస్తుంది. ఇలాగే ఇలానే ముగ్గేస్తారనమాట ఊర్లో సైడు. ఇలా ఒక్కొక్కటి తెచ్చుకొని రెడీ చేస్తుంది అనమాట. ఇవన్నీ నాకేం తెలియవండి, నేను ఇప్పుడే చూడడం అనమాట. నేను చూసుకుంటూ మీకైతే వీడియో తీస్తున్నాను. నేను కూడా అన్నీ తెలుసుకోవాలి కదా. కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవు. వీడియో తీసాను అనుకో అన్నీ గుర్తుంటాయి, చూసుకోవచ్చు. ఎప్పుడు మర్చిపోయినా కూడా చూసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మా అత్తయ్య పానకం కలుపుతుంది. ఇలాగ నాలుగు ఇలాగ నాలుగు ముంతలు తీసుకుందనమాట. ఒక్కొక్క దాంట్లో కొంచెం కొంచెం బెల్లం అయితే వేస్తుంది. ఇంకొకటి సపరేట్గా ఇంకొక అంటే కొబ్బరి పీచు తీసుకుంది, అందులో కూడా వేస్తుంది అనమాట. ఇది సపరేట్గా పెడతారంట. ఇది ఏదో దేవుడికని చెప్పింది అనమాట, నాకు గుర్తులేదు. ఆ దేవుడికని సపరేట్గా పెడతారు. నాలుగు ఒక పక్క పెడతారు, అది ఒక పక్క పెడతారనమాట. తర్వాత తేనె అనేది వేస్తుందనమాట. అన్నీ నాలుగు ముంతల్లో పక్కన ఇక్కడ కొబ్బరి చిప్ప కనిపిస్తుందా మీకు, అందులో వేస్తుంది అనమాట. ఇలాగ అన్నిట్లో వేసి ఇప్పుడైతే కొంచెం నెయ్యి అనేది వేస్తుంది.
ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలంటే కష్టం కదండి. అన్ని వీడియోలు అయితే ఇప్పుడు మర్చిపోయినా కూడా చూసుకోవచ్చు తర్వాత. ఇక్కడ దీపాలు కూడా రెడీ చేస్తుంది అనమాట. దీపాల్లో కొంచెం వేసి నెయ్యి వేస్తుంది. తర్వాత అన్నిట్లో కొంచెం వేసి పాలు అయితే వేస్తుందండి, ఆవు పాలు పచ్చివి అనమాట. ఇక్కడ చూసా కదండి, సపరేట్గా ఒక కొబ్బరి చెప్పులో ఉందండి, దాంట్లో కూడా వేస్తుంది అనమాట. అది ఏదో దేవుడికని చెప్పేదండి, నాకైతే గుర్తులేదు. ఇప్పుడైతే కొబ్బరి కూర వేస్తుంది అన్ని నాలుగు ముంతల్లో సపరేట్గా ఆ కొబ్బరి చెప్పులో అయితే వేస్తుంది అనమాట. ఇప్పుడు అన్ని ముంతల్లో వాటర్ అనేది ఫుల్గా వేస్తుంది అనమాట. ముంతలు నింపుగా వాటర్ అనేది వేస్తుంది. తర్వాత వచ్చి నేను పైకి వెళ్ళి రెడీ అయ్యానండి. రెడీ అయ్యి వచ్చిన మా అత్తయ్య అయితే మొత్తం రెడీ చేసింది అనమాట. అసలు నేను చూడడం లేదు, నేను పైకి వెళ్ళి చీర కట్టి వచ్చినలోనే మొత్తం ఇలా రెడీ చేసింది. నేను మెల్లమెల్లగా ఒక్కొక్కటి చూపిస్తున్నాను. ఇగో చెప్పాను కదండి, నాలుగు ముంతలు సపరేట్గా ఒక ముంత పెట్టుకుంటారని. ఇలాగా ఇన్న కొన్ని ఆకులని ఉంటాయన్నమాట, అన్ని వేసిందనమాట. ఇందులో జావా, అరిసి, మాకు పండగకి అరిసెలు ఉంటాయండి, కొందరికి అప్పాలు ఉంటాయి, అయితే మాకు అరిసెలు ఉన్నాయన్నమాట. ఇలా సపరేట్గా ఈ వేరే ఆకుల్లోనే ఇలా బియ్యము ఒక్కొక్క కూరగాయని పెట్టిందనమాట. గుమ్మడికాయ, చిక్కుడుకాయ ఇలాగా ఒక్కొక్కటి పెట్టింది, కాలీఫ్లవరు. నేను పైకి వెళ్ళి వచ్చిన మొత్తం రెడీ అయిపోయిందండి. నేను అయితే చూసుకోలేదు, నేను వచ్చిన తర్వాత చేస్తుందేమో అనుకున్నాను, లేట్ అయిపోయింది అనమాట. పిల్లలు రెడీ చేసి నేను రెడీ అయ్యాను. నేనైతే ఇలా రెడీ అయ్యాను అనమాట. మా పండగ అనేది కొందరు ఇంటి పైన పెట్టుకుంటారు కదండి ఆకు, మాకైతే ఇలాగ పంతులు వచ్చి పూజ చేస్తారనమాట. మా పండగ ఇలా చేస్తారు. నేనైతే ఇక్కడ వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వట్లేదు, ఓన్ వాయిస్ ఉంటే పెట్టేస్తున్నాను అనమాట.
ఆవాన్ రత్న ఖచ్చిత సింహాసన గణపత్యాదుపదస్తర్గ్య ముఖే శుద్ధ స్నానాది కుంకుమ ఇగో కుంకుమ సమర్పయామి కుంకుమ సమర్పయామి నానావిధి ప్రణపత్ర పుష్పం సమర్పయామి. శ్రీ గణపతి దేవత పూజాంగ దోపదీప నైవేద్య తాంబూల చూడ సాశ పూజాంగ శ్రీ గణపతి దేవతభ్యో నమో నమః. నమస్కారం తుభ్యం సంప్రపదేనమయం నాగేశ్వర గోత్ర సూర్యనారాయణ దేవదేశ్య. ఒక పత్రం చెప్పి నాన్న పేరు చెప్పు.
ఎక్కడ పక్కల ఇవే?
చెయ్యి పోతరు మీద మీ నాన్నతో చెప్పు.
మీ నాన్న పేరు, మీ తాత పేరు ఒకటి ముట్టు లక్ష్మీనారాయణ పితృదేవతస్య.
లక్ష్మీనారాయణ. చెంచమ్మ.
మీ ముత్తాత ముత్తాత ఆ పోలయ పితృదేవతస్య.
పోలయ్య. పోలయ్యని.
మీ నానమ్మ చిన్నమ్మ పితృదేవతస్య.
చెన్నై చెన్నమ్మి. మాధవరావు.
మాధవరావు పితృదేవతస్య.
మళ్ళీ చెన్నమ్మి.
చిన్నమ్మ పితృదేవతస్య.
లింగాలు.
దెంగాల పితృదేవతస్య.
సీతమ్మ.
సీతమ్మ పితృదేవతస్య.
సంతోషి.
సంతోష పితృదేవతస్య.
తెలిసిన తెలియని
సమస్త పితృదేవతస్య అన్నదాన భోజీపద సంపతుభ్యం సంప్రపతే మహాభోజిపత్ర భుజంకర్షయ కాయ ఫలదాయ తండోలేప భాగ దాధి మధు ఘృత గుణం మహాభోధిపత్ర ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహనం సమర్పయామి. రత్న ఖచ్చిత మహాపదస్తర్గ్య ముఖే శుద్ధ స్నానం ఆచమనం ముఖే శుద్ధోదక స్నానం సదానంద శుద్ధ ఆచమనం తుభ్యం సంప్రచంద్రమే అర్ఘ్యం గంధం సమర్పయామి. కుంకుమ కుంకుమ సమర్పయామి కుంకుమ సమర్పయామి. అస్థాన దిగులానుశాలి అక్తం సమర్పయామి. నానావిధ పత్ర పుష్పం పుష్పం సమర్పయామి. భోజో భోజం నమః భోజో భోజస్తం పత్రం భుజం శాకాయ ఫలదాయ తండ్రుల పబగదా ధీమో దుకృత గరుడ లవణ సహిత అన్నదాన భోజీ పత్ర భుజ నమో నమస్కారం. మహాభోజీ పత్ర భుజ కుటుంబ ఐసస్తు మనోవాంఛా ప్రసిద్ధిస్తు మహాభోజీ పత్రం నమో నమస్కారం. తుభ్యం పితృదేవ సంతృష్టి అన్నదాన భోజీ పత్రం పద్మ ఆయుష్ యజ్ఞో వేద బలమస్తేద యజ్ఞో ధారణ పూజాంతుభ్యమం సంప్రపతేన
డబ్బులు తీసాను.
అలా సేరు కింద ఉన్నాయి.
యదాత్మపూర్వం కర్పూరం శ్రీనివాసాయం గృహశాస్త్ర కర్పూర శ్రీమపితృదేవతస్య.
పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిన తర్వాత ఇలాగ హారతి ఇస్తున్నారనమాట. హారతి అయితే తీసుకుంటుంది మా పాప. అలా తీసుకోమని మా అత్తయ్య చెప్తుంది అనమాట. అలా ఎంత ముద్దుగా తీసుకుంటుందో. తర్వాత మా బాబు వెళ్ళాడండి దండం పెట్టడానికి. మా బాబు కూడా మంచిగా దండం పెట్టాడు అనమాట. ఇద్దరికి కొంచెము కేరళ స్టైల్లోన ఇలా పంచి పాపకి ఇలాగా లంగా జాకెట్ వేసామన్నమాట. చాలా బాగున్నారు ఇద్దరైతే. మా పాపకి ఇలా అక్షింతలు వేయడం చాలా ఇష్టం అనమాట. ఆ అక్షింతలన్నీ వేస్తుంది. మా బాబు కూడా మంచి దండం పెట్టేసిన తర్వాత మా ఆయన అయితే వెళ్ళారనమాట. మా ఆయన కూడా మంచిగా ఇలాగా నీళ్ళతో ఇలాగ మూడు సార్లు ఇలాగ అంటారండి, అలాగ అనేసి దండం పెడతారనమాట. తర్వాత నేను వెళ్ళానండి దండం పెట్టడానికి. నేను ఇలాగా వాటర్తో మూడు సార్లు ఇలాగ అనేసి ఆరతి తీసుకుని దండం పెట్టాను అనమాట. మా సంక్రాంతి పండుగ ఇలాగ మంచి జరిగిందనమాట. మీరు కూడా మీ పండుగని మంచిగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.